హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఎమ్మిగనూరు నియోజకవర్గానికి చెందిన 14 మంది బాధితులకు 8.94 లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను MLA BV జయనాగేశ్వరరెడ్డి అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని 146 మంది బాధితులు 1 కోటి 20 లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందుకున్నారని MLA తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య, మండల కన్వీనర్ తిరుపతి నాయుడు, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఒక వరంగా, పేదల పాలిట పెన్నిధిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఏ పేదవాడికి కష్టం వచ్చినా వైద్యపరంగా వారికి ధన సహాయం చేయాలన్నప్పుడు ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు cmrf చెక్కులు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ రోజుకి 1,20,00,000 రూపాయలు, అక్షరాల 1,20,00,000 రూపాయలు ప్రతి ఒక్క కష్టంలో ఉన్న ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ, అంటే అన్ని వర్గాలకు, ఇటు బడుగు బలహీన వర్గాలే కాదు, అదే ఉన్నత వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి కుల మతాలకు అతీతంగా ఈరోజు సహాయం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫు నుంచి ఎవరైతే ఈరోజు లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు నిండు ఆయురారోగ్యాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా రానున్న రోజుల్లో కూడా అద్భుతంగా అభివృద్ధిని, అదే రక ఇటువంటి సహాయాలు, సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా భగవంతుడు వారికి కల్పించాలని కోరుతున్నాం. ఏదైతే ఈరోజు గత ప్రభుత్వాలు మీరు చూశారు, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు కూడా చెల్లని పరిస్థితులు. ఈరోజు ప్రతి ఒక్క చెక్కును కూడా సమయానికి ఇచ్చి ప్రతి ఒక్క కష్టాన్ని ఆదుకుంటూ ముందుకు పోతున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు. ఆశీర్వదించిన ఈ ప్రభుత్వాన్ని ఈ సహాయం పొందే ప్రతి ఒక్కరూ వారి నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.